ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి, దాని ప్రభావం, ఈ అంశంపై ప్రముఖ విశ్లేషకులు telakapalli Ravi గారితో బ్యాటిల్ ఫీల్డ్లో విశ్లేషణ కొనసాగుతుంది. telakapalli Ravi గారు, ఇప్పుడు చర్చించుకోవాల్సిన కీలకమైన అంశం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం, ఎన్నికల ప్రచారంలో భాగంగానే ముఖ్యమంత్రిపై అటాక్ జరిగింది. ఖచ్చితంగా ఇది రాజకీయంగా ఇంపాక్ట్ చూపిస్తుందా? ప్రజల్లో ఇది ఒక ప్రభావిత అంశంగా మారుతుందా?
అంటే మొదటి విషయం అంటే ఇట్లాంటి అంశాలను రాజకీయంగా ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే యాంగిల్లో చూడకూడదు. శాంతి భద్రతలు, ప్రజాస్వామ్యం ముందు అందరూ కూడా క్షేమంగా ఉండటం అనే వైపు చూడాలి.
అవును.
ఇంకా రెండవది ప్రభావం అంటే ఎప్పుడైనా కానివ్వండి ఉన్నటువంటి అభిమానం ఉన్నవాళ్ళు మరింత అభిమానం మరింతగా వాళ్ళ మీద ఇంకొంచెం అటాచ్ కావడానికి అది బాగా దోహదపడుతుంది. వ్యతిరేకించే వాళ్ళు ఇదిగో ఇప్పటికిప్పుడు మొత్తం మొదలు పెట్టేశారు కదా, ఇలా వ్యతిరేకమేమి అదేం తగ్గదు. కానీ తటస్థంగా ఉండేవాళ్ళు ఆలోచించడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది.
ఓకే.
మూడవది ఎవరు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇప్పుడు ఆయన ప్రతి సభలో చెప్తూ ఉంటాడు, నన్ను పలానా పెత్తందారులు వ్యతిరేకిస్తున్నారు లేదా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని.
అవును. దుష్ట చతుష్టయం అని ఇట్లా.
తాను పేదల కోసం నిలబడ్డాను కాబట్టి వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు అని ఆయన చెప్తూ ఉంటాడు. సో ఆ సందేశం చేరిన వాళ్ళకి ఆ మెసేజ్తో అప్పీల్తో ఇంప్రెస్ అయిన వాళ్ళు తప్పకుండా మరి కొంచెం పెంచుకోవడానికి అది దోహదపడుతుంది. ఇంకొకటేమో సాధారణ మధ్యతరగతి ప్రజలు ఇట్లాంటి వాటితో నిజంగా భయపడతాయి. ఒకటి దాడి వల్ల భయపడితే, రెండవది ఇలాంటివి చేసేవాళ్ళు ఉన్నారు అనే ఒక భయానికి గురైతే భయంలో ఎప్పుడు బలమైన వాళ్ళ వైపు మొగ్గుతారు మధ్యతరగతి మనుషులు. అదొక బలహీనత.
అదే. ఓకే.
కాబట్టి మీరు ఎవరైనా కానీ ఎక్కువగా భయపెడితే, భయపెడుతున్నారు వాళ్ళు అది ఇది రాక్షసులు. ఇప్పుడు ఉదాహరణ కొన్ని పదాలు అదే పనిగా వాడుతున్నారు. ఇదివరకు నేను చాలా రోజులుగా ఎన్నికల సభలు వీటిలో 77 నుంచి అన్నీ ప్రత్యక్షంగా చూస్తున్నాను నేను వివిధ దశల్లో.
అవును. అవును సార్.
ఇలాంటి పదాలు ఎక్కువ వాడేవాళ్ళు కాదని. ఇప్పుడు బూతులు, అలాగే రాక్షసుడు, నరకాసురుడు, జగనాసుర వధ అన్నారు అనుకోండి, మీరు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలండి ఆ పదం వధ?
అవును. అవును. అవును.
జూన్ 4వ తారీఖున జగనాసుర వధ జరుగుతుందని ప్రకటన.
అంటున్నారు, ప్రచారంలో అంటున్నారు.
ఇది అంటే మీరు వెంటనే అప్పుడు నారాసుర వధ అని మీరు అన్నారు కదా అంటారు.
వాళ్ళు.
అయ్యా మీరు నారాసురులు కాదు, వారు జగనాసురులు కాదు, మీరు మాజీ ముఖ్యమంత్రి, వారు ప్రస్తుత ముఖ్యమంత్రి. ఒకరినొకరు గౌరవించుకునే భాష, కనీసం సామాన్య మానవులు సంబోధించుకునే భాష వాడండి. మీరు మానవులు, మీరు ఉన్నంతలో నాయకులుగా ఉన్న మానవులు కాబట్టి ఈ అసుర భాష, అసుర రాజకీయాలు విరమించి సుర భాష వద్దు, దైవ భాష లేకపోతే మన కనీసం మానవ భాష, ఘటనలు జరిగినప్పుడు కొంచెం మానవత్వంతో స్పందించటం, రాజకీయ విలువలు పాటించటం, ప్రజల భద్రత, ప్రజల్లో మీ పట్ల ఉండే గౌరవం భంగకరం కాకుండా చూడటం అనేది చాలా ముఖ్యం.
అవును. రైటా. <laughs> అవును.
సంయమనం పాటించాలి.
మీరన్నట్టు చంద్రబాబు నాయుడు సంఘటన జరిగేటప్పుడు, అలిపిరి సంఘటన జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి వెళ్ళారు.
నాకు తెలుసు రాజశేఖర రెడ్డి చాలా ఉద్వేగానికి గురయ్యాడని ఆయన ఫోన్ చేసి అన్నీ చెప్పారు అప్పుడు.
అవును.
అలాగే ఈయన జరిగినప్పుడు అలాగే ఒకసారి వడదెబ్బ తగిలితే రాజశేఖర రెడ్డికి ఒకటండి, వాళ్ళు ఫీల్ అవటమే కాదు, ఆ విషయం ప్రజలకు తెలిసేట్టు చేసేవాళ్ళు.
అవును.
We are concerned about the other side అనే మెసేజ్ కనుక వెళ్తే మీరు ఎప్పుడైనా అంటే ఒక ఉదాత్తమైన మానవతా భావన మీరు ఓటర్లలో తీసుకొస్తే అది మీకు కూడా మేలు చేస్తుంది.
రైట్. అవును.
ద్వేషం ద్వేషాన్ని తెచ్చిపెడుతుందండి.
ఓకే.
వివేకానందుడి మాట ఇది, గెట్ లవ్ not ఇది హేట్రెడ్ అంటాడు. ద్వేషం ఎప్పుడు ద్వేషాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ప్రేమ ఉన్నంతలో చూద్దాం ఏముంది, ఆడి ఫైట్ వాడు చేస్తాడు, నా ఫైట్ నేను చేస్తాను అనుకుంటే పబ్లిక్ will వాళ్ళ జడ్జిమెంట్ వాళ్ళు ఇస్తారు.
అవును.
అంతేకాని మీరు పొద్దున్న నుంచి రాత్రి వరకు నూరిపోయాల్సినంత అవసరం ఏం లేదు. ప్రజలు తెలివైన వాళ్ళండి. ప్రజలు తెలివైన వాళ్ళు కాకపోతే ఈ దేశం ఈ దేశంగా ఉండదు.
అవును.
ఇన్ని ఇన్ని కల్లోలాలు ఇన్ని ఇవన్నీ కూడా చూసి, అందుకని ఇది దర్యాప్తు సంస్థలు నిగ్గు తేలుస్తాయని, అలాగే నాయకులు కనీసం బాధ్యతగా వ్యవహరించి మరింతగా ఉద్రిక్తత పెంచడానికి ఈ ఘటనను హెచ్చరికగా తీసుకోవాలి తప్ప ఇది ఒక కొత్త వివాదానికి, కొత్తగా మరింత పరిస్థితి విషమించడానికి దారి తీయకూడదు. అది అంతిమంగా కోరుకున్నదే, ప్రజలు కూడా అదే కోరుకుంటారు.
ఓకే.
అలా ఉండడానికి వాళ్ళు అనుకున్న తీర్పిస్తారు.
అవును.
ప్రగతి ఉండాలి, ప్రశాంతత ఉండాలి, దానికి ఏం చేయాలి, ఇలా అయితే మంచిదని వాళ్ళు ఎలా అనుకుంటారో ఆ తీర్పిస్తారు.
ఓకే. మీరు అన్నట్టుగా దీనికి ఒక వైండప్ రావాలని కోరుకుందాం. బట్ ఇప్పుడు ఈ అనుమానితుడిని అదుపులో తీసుకున్న తర్వాత నిజంగా దీని వెనక కాన్స్పిరసీ ఉందని ఒకవేళ కనుక తేలితే దాని ఇంపాక్ట్స్ కానీ దాని రిప్రికేషన్స్ కానీ ఎట్లా ఉండొచ్చు?
ఏదో ఒకటి లేకుండా అలా కాదు సతీష్, ఏమీ లేకుండా అయితే జరగదు కదా.
ఓకే.
అతను ఇప్పుడు ఫోన్లో మాట్లాడారు లేకపోతే ఇంకొకటి అది ఇది అన్నప్పుడు డెఫినెట్గా ఒక నెట్వర్క్ అయితే ఉండాలి కదా. ఒకే ఒక్కడైతే చేయలేడు కదా.
అంత ధైర్యం చేయలేడు. అందులో ముఖ్యమంత్రిని.
అవసరం కూడా ఏముంటుంది, ఒక వ్యక్తికి, ముఖ్యమంత్రికి ఆయనకు, లేదా ప్రతిపక్ష నాయకుడికి ఆయనకు, పవన్ కళ్యాణ్ మీద ఎవడో రాయేసి వాడికి ఏమి సినిమాలో రైవలరీ ఉంటుందా?
అవును.
పవన్ కళ్యాణ్తో ఏం ఉండదు కదా.
అవును.
కాబట్టి వాడు ఏదో అనుబంధానికో, ఏదో సంస్థకో, ఏదో భావజాలానికో వాడు చెందినవాడు అయి ఉంటాడు ఖచ్చితంగా. ఇంకొక మాట మనకు చెప్తా చివరిది, ఇందాక మీరు కటింగ్ క్లిప్పింగ్స్ కూడా వేశారు.
చెప్పండి సార్.
నిలదీయండి, ప్రశ్నించండి, సవాల్ చేయండి అని చెప్పొచ్చు, కానీ వెంటబడండి, తరమండి, కొట్టండి, ఇట్లాంటి వాక్యాలు ఎవరైనా వీళ్ళైనా వాళ్ళైనా వాడకుండా ఉండడం చాలా మంచిది.
అదే దున్నపోతుని రాళ్ళతో కొట్టండి అనే ఆ పదప్రయోగాలు.
ప్రజాస్వామ్యంలో ప్రశ్నించండి, నిలదీయండి, ప్రతిఘటించండి, నిగ్గు తేల్చండి. లేకపోతే రేపు ఎన్నిక అన్నింటినీ మించి రేపు ఓటును ఆయుధంగా ఉపయోగించి, ఇప్పుడు ఓటు వేసే అవకాశం అనుకున్నప్పుడు రాళ్ళు ఉపయోగించడం ఎందుకండి?
అవును.
ఒక్కొక్కరు చేతికి ఏది దొరికితే అది తీసుకొని అవసరం లేదు.
అవును.
అందరి చేతుల్లో ఓటు ఉంది, వయోజనులు అందరి ఆ ఓటు హక్కును సక్రమంగా ఉపయోగిస్తే రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు వచ్చే తీర్పు ఇవ్వచ్చు.
అవును.
కేంద్రంలో కూడా, మనం కేంద్రాన్ని అస్సలు మర్చిపోతున్నాం మన రాష్ట్రంలో, కేంద్రంలో కూడా అలాంటిది తెచ్చుకోవచ్చు. కాబట్టి ఎన్నికల్లో విఘ్నులైన తెలుగు ప్రజలు భారతదేశంలో చాలా ఘట్టాల్లో తెలుగు ప్రజలకు దారి చూపించారు.
సార్,
ఇప్పుడు కూడా మంచి తీర్పు ఇస్తారని మనం ఆశిద్దాం.
అంటే ఇక్కడ నుంచి ఈసీ ఎట్లాగా యాక్ట్ చేస్తే బెటర్గా ఉంటుంది అంటారు?
ఈసీ చాలా సీరియస్గా తీసుకోవాలి.
దీన్ని యథాలాపంగా తీసుకునే అవకాశం ఎంతవరకు ఎంత మాత్రం లేదు. ప్రత్యక్ష దాడులు, ఉద్రిక్తతలు, భగ్గుమన పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నప్పుడు ఈ ఘటననే మొగ్గలోనే కనుక ఈ ఉద్రిక్తతలు చల్లార్చకపోతే ఈ బాగా అసహనం, ఒకరి మీద ఒకరు ద్వేషంతో బుసలు కొడుతున్నటువంటి రాజకీయ పక్షాలు, ముఖ్యంగా ఈ రెండు పక్షాలు, దేశంలో కూడా ఇతర చోట్ల కూడా ఇలాంటివి ఉన్నాయి కాబట్టి చాలా నష్టదాయకంగా మారుతాయి.
అవును. అవును.
కాబట్టి absolute peace, peace, peace and nothing but peace, శాంతియుత నిర్వహణ, హేతుబద్ధమైన నిర్వహణ అనేటటువంటి దానికి ప్రజాస్వామ్య పద్ధతి, నిబంధనలు తూచా తప్పకుండా పాటించటం, అంతే.
Right. Yes sir. పాటించటం.
ఈ నాలుగు సూత్రాలు పాటించాలి.